అందరికీ శుభోదయం అండి. వసంత పంచమి శుభాకాంక్షలు మీ అందరికీ. ఓం సరస్వతే నమః. నేను మీ పద్మజ. మాఘమాసం శుక్లపక్షంలో పంచమి తిథికి వసంత పంచమి లేదా సరస్వతి పూజ అని మనం పూజ జరుపుకుంటామండి. ఈ జనవరి ఫిబ్రవరి నెలల్లో వస్తుంది. ఈరోజు పూజ చేస్తే జ్ఞానానికి, సంగీతానికి, కళలకి దేవత అయిన సరస్వతి దేవిని పూజిస్తాము. ఈరోజు పిల్లలకి ఎక్కువగా అక్షరాభ్యాసం చేస్తే మంచిదంటారు. చాలా బాగా చదువుతారంట వాళ్ళు. ఈ రోజున పుస్తకాలు, పెన్ను అమ్మవారి వద్ద పెట్టి పూజించాలి. విద్యాబుద్ధులే కాదండి, మనకి మేధాశక్తి కూడా కావాలి కదా. అందుకనే సరస్వతిదేవిని మనం పూజించాలండి. అయితే పసుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులతో పూజించాలి అమ్మవారిని. మనం వేసుకునే దుస్తులు కూడా పసుపు రంగు వేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత పాలతో చేసిన పాయసం నైవేద్యంగా పెట్టాలి. శనగపిండితో చేసిన లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. చాలా మంచిదండి. ఆ సరస్వతిదేవి మన జ్ఞానాన్ని ఇస్తుందండి. చదువుల తల్లి. పిల్లలకే కాదండి, మనకు కూడా మేధాశక్తి కావాలి, జ్ఞానం కావాలి. మనం ఎప్పుడూ పసిపిల్లలమేనండి విద్య దగ్గర. విద్య నేర్చుకుంటే మనం ఎంత వయసు వచ్చినా కూడా మనకి విద్య కావాలండి. ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాం కదా. అందుకనే సరస్వతిదేవిని మనం పూజించాలి. అవి నేను చేసిన హంసలండి. హంసవాహిని కదా, కాగితంతో చేశాను హంసలు. ఈరోజు 3 ఒత్తులతో దీపాలు వెలిగించాలండి. తెల్లని పువ్వులతో పూజ చేయాలి. పసుపు రంగు, తెలుపు, పసుపు ఆ పువ్వులతో పూజ చేయాలండి అమ్మవారిని. ఆవిడ మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. చిన్నపిల్లలకైతే వాళ్ళ చేత తప్పనిసరిగా పూజ చేయించాలండి ఈరోజు. చిన్నపిల్లలు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి మనమే కదా నేర్పించాలి పిల్లలకి. ఇక ఉంటానండి. బాయ్. ఓం సరస్వతే నమః. మా చిన్నప్పుడు భువనేశ్వర్లో చదువుకునేటప్పుడు అందరూ వీధిలో అందరూ చేసుకునే వాళ్ళమండి.